హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. సాటర్డే కృష్ణాష్టమి వచ్చింది కదా, సో అందుకని చెప్పేసి నేనైతే పిల్ల మా చిన్న బాబుకి అయితే స్కూల్ అయితే ఉంది, పెద్ద బాబుకి అయితే లేదు కాలేజీ. చిన్న బాబు టెన్త్ క్లాస్ కాబట్టి వాడికైతే క్లాసులు ఉన్నాయని మెసేజ్ వచ్చేసింది. సరే అని చెప్పేసి వాడికైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి నేనైతే ఇంకా వాడికి టిఫిన్ అది ప్రిపేర్ చేసేసి వాడికైతే స్కూల్కి అయితే పంపించేసాను. ఆ తర్వాత నేనైతే ఇంట్లో కొంచెం వర్క్ ఉంటే ఆ వర్క్ కూడా చేసేసుకున్న తర్వాత ప్రశాంతంగా ముగ్గు అయితే పెడుతున్నానండి. ఎందుకంటే ఈరోజు ప్రశాంతంగా పెడుతున్నాను, పిల్లలు ఈరోజు కృష్ణుని పాదాలు వేద్దామని చెప్పేసి నేను నైట్ నైట్ అయితే ప్రిపేర్ అయ్యాను. ఒక పలక మీద స్లేట్ మీద అయితే ముగ్గు అయితే పెట్టుకొని అదైతే ప్రిపేర్ అయ్యాను. సో ఏం అంటే ఎలా వేస్తే బాగుంటుంది, ఏ డిజైన్ వేస్తే బాగుంటుంది అంటే నాకు పెద్దగా డిజైన్స్ అయితే ఏమీ రావు, చిన్నగా ఇలా ట్రై చేద్దామని చెప్పేసి అని రాత్రి అనుకున్నాను. మార్నింగ్ ఈ ముగ్గు అయితే వేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. మొత్తానికి సాటర్డే అయితే పిల్లలు ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను కదా. అంటే మేము ఇంకా మా మా పెద్ద అబ్బాయి కూడా ఇంట్లోనే ఉన్నాడు కదా, వాడికి రైస్ అయితే పెట్టలేదు. వాడితో నేనైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి రైస్ ప్రిపేర్ చేయాలి కదా లంచ్ బాక్స్ అనేసరికి, వీడెప్పుడు మళ్ళీ లెవెన్కి ట్వెల్వ్ టెన్ వన్కి తింటాడు, మళ్ళీ రైస్ అయితే చల్ల చల్లగా అయిపోతుంది, బాగోదులే అని చెప్పేసి నేను మళ్ళీ తర్వాత వండొచ్చులే అని చెప్పేసి చిన్నబాబుకి ఒక్కడికి రైస్ అయితే పెట్టాను. కూర అయితే ఇద్దరికి వండేసుకున్నాం, ముగ్గురికి కలిపి వండేసాను. సో ఇంకా రోజు వంట అయితే అంటే కర్రీ ముగ్గురికి ప్రిపేర్ చేసేసాను, కానీ రైస్ అయితే చిన్నబాబుకి ఒక్కడికే ప్రిపేర్ చేశాను. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత అంటే స్కూల్కి వెళ్ళకముందే వేసేద్దును ముగ్గు, అంటే ఆలోచించి ప్రశాంతంగా వేయాలి కదండి ముగ్గు అనేది, అందుకని చెప్పేసి హడావిడి లేకుండా ఉండాలి అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ముగ్గేస్తూ వాడికి వంట ప్రిపేర్ చేస్తున్నాను, అదంతా అవ్వదులే అని చెప్పి వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా ప్రశాంతంగా ముగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఈ ముగ్గు వేయడానికి నాకు టైం వచ్చేసి హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. నేను ప్రశాంతంగా తాయితీగా వేస్తున్నాను కదా అని చెప్పేసి. అండ్ అలాగే మేము నైట్ కింద ఆంటీలు అందరం మేమందరం కింద కూర్చుంటాము. ఈరోజు సాటర్డే కదా, కృష్ణాష్టమి కాబట్టి ఎక్కడికైనా వెళ్దాం ఆంటీ అని చెప్పేసి అనుకుని ప్లాన్ అయితే వేసుకున్నాము. సరే అని చెప్పేసి ఆంటీ వాళ్ళు కృష్ణుని టెంపుల్కి అయితే వెళ్దాము విజయవాడలోనే. అక్కడ చాలా అంటే చాలా బాగా చేస్తారు కృష్ణుడిది పుట్టినరోజు ఉత్సవాలు అని చెప్పేసి అంటే, కానీ పదకొండు గంటలకు వెళ్దాము, వీలైతే అందరూ రైస్ పెట్టేసుకొని వంట చేసేసుకోండి, అక్కడ ఆ టెంపుల్కి అలాగే ఇంకో టెంపుల్కి కూడా వెళ్దామని చెప్పేసి అన్నారు. అది కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అండి. ఆ గుడి కూడా చాలా బాగుంది, కృష్ణుని గుడితో పాటు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. అయితే వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం కదా. ఇంకా నేనైతే ఇంకా సరే ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి నేను ఇక్కడ ఎయిట్కి అయితే స్టార్ట్ చేశాను. నాకు ముగ్గు అంతా కంప్లీట్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అయితే అయ్యింది. ముగ్గు వేసేసిన తర్వాత కలర్స్ కూడా వేస్తే ఇంకా బాగుంటుంది, మంచి అందంగా ఉంటుంది కదా ముగ్గు అనేది అని చెప్పేసి కలర్స్ కూడా వేస్తున్నా వేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడైతే నేను ముగ్గేసే టైంకి మా ఫ్రెండ్ అయితే ఎందుకైతే తను బయటకు వెళ్తూ వెళ్తూ వచ్చింది. తనకు చెప్పలేదు ఎందుకని, మేము ఇలా గుడికి వెళ్తున్నాము మీరు వస్తారా అంటే, అయ్యరే నాకు చెప్పలేదు ఎవరు, సరే అయితే వస్తాను అని తను కూడా రెడీ అయితే వచ్చింది. మొత్తానికి మేమందరం కలిసి అయితే కృష్ణుని గుడికి అయితే వెళ్ళాము. అక్కడ అంటే భోజనం పెడితే భోజనాలు అయితే చేసేద్దామని చెప్పేసి అనుకున్నాము వేరే గుడి చో వేరే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అయితే. కానీ అక్కడ భోజనాలు అయితే మేము మేము వెళ్ళేసరికి పెడుతున్నారు. సరే స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చి తిందామని చెప్పేసి అనుకున్నాము. కానీ మేము వచ్చేసరికి దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వచ్చేసరికి అక్కడ కూడా భోజనాలు అయితే అయిపోయినాయండి. ఇంకా ఇంటికైతే వచ్చేసరికి టూ థర్టీ అయితే అయ్యింది. మొత్తం దర్శనం అంతా చేసుకొని కృష్ణుడి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని అవంతా చేసుకుని వచ్చేసరికి టూ టూ థర్టీ అయితే అయింది. నేనైతే పెద్దబాబుకి వెళ్ళినప్పుడు మళ్ళీ రైస్ పెట్టేశాను, కానీ నేనైతే పెట్టుకోలేదు. సరే ఒకవేళ అక్కడ భోజనాలు పెడితే మళ్ళీ ఈరోజు శనివారం కదా, సాయంత్రం ఎవరు తినరు, రైస్ ఉండిపోద్ది అని చెప్పేసి నేనైతే వండుకోలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే మళ్ళీ రైస్ వండి గోరు చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు అయితే ఉన్నాయండి, అవి అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా వచ్చేసరి నేను తినేసరికి ఆ రోజు త్రీ థర్టీ ఎంతో అయింది టైం అయితే. ఇంకా మేము ఎలా ఎంజాయ్ చేసాము, టెంపుల్లో ఏమేమి చూసాము ఏంటన్నది కూడా ఫుల్ వీడియో అయితే వాయిస్ ఓవర్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకైతే తెలిస్తే ఈ టెంపుల్ ఎక్కడ ఏంటన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మొత్తానికి అయితే నేనైతే ముగ్గు అయితే వేసేసాను. సో చూసారు కదా, కృష్ణుని పాదాలతో ఇలా కలవ పువ్వులతో ముగ్గు అయితే పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. నేను ముగ్గు ఇలా పెట్టానో లేదో కింద మార్వాడి మార్వాడి పిల్లలు ఉంటారండి మా అపార్ట్మెంట్లో. నేను ఇలా పెట్టంగానే వచ్చేసి బాల్ అయితే బెలూన్ ఉంటుంది కదా, ఆ బెలూన్ ఒక్కసారిగా నా ముగ్గు మీద అయితే వేసేసారు. మొత్తం ముగ్గు అంతా చెరిగిపోయిందండి. ఎంత కష్టపడి వేసానంటే అంత కష్టపడి వేసాను. టైం తీసుకుని మరి చాలా కష్టపడి అయితే నేను ముగ్గు అయితే వేసాను. నాకైతే చిన్నపిల్లలు ఇంక వాళ్ళని అల్లరి కదా, ఏం ఏం అనలేం, సరే పోన్లే అని చెప్పేసి వదిలేసానండి. ఇంక ఇంట్లో నేను దీపం అయితే పెట్టేసుకొని మేమందరం అయితే బయలుదేరుతున్నాము. ఇదిగోండి మేమైతే టెన్ మెంబర్స్ నైన్ మెంబర్స్ అయితే వెళ్తున్నాము. ఇదిగోండి మా ఫ్రెండ్స్ మేము అందరం అయితే రెడీ అయిపోయి బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ వెహికల్ ఉంది, వెహికల్ అయితే బయలుదేరడానికి వెళ్తున్నాము. ఇక్కడ డ్రెస్సులు హోల్సేల్ అమ్మే అబ్బాయి కుర్రోడు వస్తే అక్కడ డ్రెస్సులు అయితే చూస్తున్నారు. నేనైతే ఓ వీడియో లాగేసాను ఇక్కడ వాళ్ళందరినీ కలిపి. మేమందరం కలిసి ఇప్పుడైతే బయలుదేరుతున్నాము వెహికల్లో. సో చూసేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
నేను సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ వచ్చినట్టు కింద బయట ఉన్నారు ఇద్దరు అత్త కోడళ్ళు.
వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి.
మీరు రావాలి, మన బర్త్డే కూడా రాలేదు అని.
తీయాలంటే జారిపోయి కారిపోతుంది. ఏ నాకు వీడియో పంపి తర్వాత పంపేస్తా పంపి పెట్టుకుంది.
ఏంటి యూట్యూబ్ ఛానల్ పెడతారా? హోలీలాగా రెండు వీడియోలు ఎట్టి ఆపేస్తారా?
నచ్చ యూట్యూబ్ కాదే, ఇన్స్టాలో ఊరక జస్ట్ చిన్న
అరే అరే కృష్ణ కృష్ణ
బాగున్నాడు.
ఆగరే.
కలవుతాంటేది.
श्री कृष्ण जन्माष्टमी महामहोत्सव की, श्री कृष्ण जन्माष्टमी महामहोत्सव की, श्री कृष्ण जन्माष्टमी महामहोत्सव की, श्री श्री राधा श्याम सुंदर की, जगत गुरु श्रील प्रभुपाद की। हरे कृष्णा రామ రామ. దీన్ని ఉద్దేశించి
హరే కృష్ణ హరే కృష్ణ గోవిందవల్లభ రాధా మనోహర.
జయ నందదులాలా. శ్రీ గౌరహరి శ్రీ గౌరహరి సై గోష్ట బిహారీ.
Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.